దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ భూలోకంలో మనము చేసేటటువంటి ప్రతి పనికి ఫలితాన్ని అనుభవిస్తూ ఉంటాం. మనం చేసే ప్రతి వర్క్కి దాని యొక్క ఫలితాన్ని మనము అనుభవిస్తాము అని మనకు సహజంగా తెలుసు. అయితే మనము చేసే అన్ని పనులకు దేవుడు తగిన ప్రతిఫలాన్ని సిద్ధపరిచి ఉంచుతాడు అని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి. చూద్దాము లేఖన భాగము రూతు పుస్తకము రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంటూ ఉన్నది. ఆ యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అక్కడ బోయజు అనే ఆయన రూతు అనే ఆవిడితో చెప్తున్నాడు. ఈ రూతు అనే అమ్మాయి మోయాబీయురాలు, అన్యురాలు. ఆయనను ఇశ్రాయేలీని పెళ్లి చేసుకోవటం వలన, నయోమి కుమారుణ్ణి పెళ్లి చేసుకోవటం వలన ఆ మోయాబు దేశంలోనే ఆ నయోమి కుమారుడు చనిపోతాడండి. అయితే తన అత్తను విడిచిపెట్టకుండా తన అత్తను ప్రేమించి తన అత్తతోనే ఉంటూ తన అత్తకు పరిచర్య చేస్తూ ఎంతో ప్రేమగా చూసుకుంది రూతు. అంత మాత్రమే కాదు, ఆ మోయాబు దేశాన్ని విడిచిపెట్టేసి ఇస్రాయేల్ దేశము బెత్లెహేం అనే ఊరు వచ్చినట్లు మనం చూస్తామండి. ఆ అత్తమ్మను విడువక ఎడబాయక కలిసి ఉండి కష్టసుఖాల్లో తోడుగా ఉండి వృద్ధాప్యంలో ఆదరించి పరిచర్య చేస్తూ ఉండు దాన్ని బట్టి అక్కడ ఇస్రాయేల్ దేశంలో ఆ బెత్లెహేం ఊరిలో జనులందరూ రూతును గురించి గొప్పగా పొగుడుతూ ఉంటే అక్కడ గొప్ప ఆసామి భూస్వామి అయినటువంటి ఈ బోయాజు కూడా అంటాడు, అలా బంధువే, అమ్మా యెహోవా నువ్వు చేసిన దానికి నీకు ప్రతిఫలం ఇస్తాడు. నువ్వు మంచి క్రియలు చేస్తున్నావు కాబట్టి, నీ అత్తను నువ్వు ఆదరిస్తున్నావు కాబట్టి, నువ్వు సంరక్షిస్తున్నావు కాబట్టి, ఆమె క్షేమము నువ్వు చూస్తున్నావు కాబట్టి దేవుడు నీకు ప్రతిఫలం దయచేస్తాడు అని ఒక దీవెన వచనము ఆ దినమున బోయాజు అందించినట్లు మనం చూస్తాం. ప్రియమైన ప్రజలారా, మనము చేసేటటువంటి ప్రతి పని దేవుడు చూస్తాడండి. దానికి మనకు ప్రతిఫలం ఇస్తాడు. నిస్వార్థంగా మంచి హృదయముతో ప్రేమించే మనసుతో మనం ఇతరులకు సహాయం చేసినప్పుడు, మన ఇంట్లో వారికి, ఇరుగు పొరుగు వారికి, వృద్ధులకు, పెద్దలకు మనము పరిచర్య చేసినప్పుడు, వారికి సహాయం చేసినప్పుడు, ఆపదలో ఉన్న వారిని ఆదుకున్నప్పుడు దేవుడు మనకి తగిన ప్రతిఫలం ఇస్తాడు అని ఇక్కడ తెలియపరచబడుతుంది. ప్రియమైన ప్రజలారా, మంచి పనులు చేద్దామండి. ఆపదలో ఉన్నవారిని ఆదుకుందాం, అవసరాల్లో ఉన్నవారి అవసరాలు తీరుద్దాం. మన రక్త సంబంధులు, మన బంధువులు ఎవరైనా వృద్ధులు ఉంటే వారిని ఆదుకుందాం.
పెద్దలు ఉంటే వారికి గౌరవిద్దాం, వారికి పరిచర్యలు చేద్దాం. మంచి పనులు చేయటం వలన ఆకాశమందున్నటువంటి దేవుడు మన పనులు, మన క్రియలను చూసి తగిన ప్రతిఫలాన్ని మనకు అనుగ్రహిస్తాడండి. మనుషులు ఏం లేకపోవచ్చు, కానీ ప్రియమైన ప్రజలరా, పరలోకమందున్న దేవుడు ఆ మనము చేసేటటువంటి ప్రతి పనికి ఆయన ఫలితాన్ని ఇచ్చి మనల్ని తృప్తిపరుస్తాడండి. మనము మనుషులకు చేసినట్టు కాక దేవునికే చేసినట్లుగా సంపూర్ణ సమర్పణతో మనం పని చేయాలండి. కొంతమంది పని చేస్తారు, హృదయంతో పని చేయరు, పని చేయాలి కాబట్టి చేస్తారు. అక్కడ పని చేయాలి కాబట్టి చేస్తారు. ప్రజల కోసం పనిచేసే వాళ్ళు ఉంటారు, ఎవరన్నా ఏదైనా అనుకుంటారని చేసేవాళ్ళు ఉంటారు, చేయాలి కాబట్టి తప్పదు కాబట్టి చేసేవాళ్ళు ఉంటారు. అలా కాదండి మనం చేయాల్సింది. మనం ఏ పని చేసినప్పటికీ, ఎవరికి పరిచర్య చేసినా, ఎవరిని ఆదుకున్నా, ఎవరికి సహకారంగా ఉన్నా సంపూర్ణ సమర్పణతో హృదయపూర్వకంగా మనము పని చేసినట్లయితే ఆకాశమందున్న దేవుడు మన క్రియలను చూసి తగిన ప్రతిఫలం ఇచ్చి మనల్ని తృప్తిపరుస్తాడు, మనల్ని ఆశీర్వదించి వర్ధిల్లింపు చేస్తాడు. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.